నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే సిటిజీ గ్రూప్కి వెళ్ళానండి. అక్కడ జనాన్ని చూస్తే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇవాళ ఇంతమంది మొక్కలు పెంచే వాళ్ళు ఉన్నారా? ఎందుకు అంటే అండి, నాకు నా ఛానల్ తప్ప నాకు ఎవరో తెలియదండి. యూట్యూబ్ చేసేవాళ్ళు కూడా ఈ మధ్యలే పరిచయం అయ్యారు. తర్వాత నేను ఏవో నాకు తెలిసిన, నాకు ఊహ తెలిసిన కానించి పెరటి తోట చేయటం అలవాటు ఉంది కాబట్టి ఈ టెర్రస్ గార్డెన్ని నేను అలా చేసుకుంటూ వచ్చానండి. కానీ అంతమంది జనాన్ని చూసేసరికి నాకు కొంచెం కంగారు అనిపించిందండి. నేను చేసిన పొరపాటు కూడా ఒకటి ఉందండి. నేను ఆలస్యంగా వెళ్ళాను, గంటన్నర ఆలస్యంగా వెళ్ళానండి. ముందే వెళ్ళుంటే ఈ కంగారు పోయేదేమో. గంటన్నర ఆలస్యం అవ్వటం, అంతమంది జనంలో నేను ఒక నల్లపూసలాగా అనిపించానండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలామంది నన్ను అక్కడ పలకరించారు, కానీ అందరితోటి మాట్లాడటం అవ్వలేదండి. ఎందుకు అంటే నాకు ఒక పక్క జనాన్ని చూసి కంగారు, ఆ తర్వాత మీ అందరినీ ఎవరెవరో నాకైతే తెలియదండి. నేను గ్రూపులో మాట్లాడటం కూడా చాలా తక్కువ, ఎవరెవరో పేర్లు కూడా నాకు తెలియదండి. అందుకేమో అందరినీ చూసేసరికి నాకు కొంచెం కంగారు అనిపించింది. అది నేను ఒక గంట ముందు వచ్చుంటే బాగుండు. నేను అదొకటండి. తర్వాత వేరే దుక్కుకి వెళ్ళి వచ్చిన వాళ్ళనే ఆలస్యం అయిపోయిందండి. మీ అందరినీ కూడా నేను కలుస్తానండి, కలిసి మాట్లాడతాను. మన ఛానల్లో వీడియో కూడా పెడతాను. మీరు ఎవరికైనా చిన్న తోట ఉన్నా చాలు, నాకు చిన్న కబురు కాకితో కబురు పంపించండి, నేను వస్తాను. వచ్చి వీడియో చేసి మా బుజ్జి తోట ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మరి మన సభ్యులు 50,000 మంది అయ్యారు కదండి, వారందరికీ రోజు మా బుజ్జి తోట ఏం చూపిస్తానండి. నేను కూడా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నవి, నేను మీలాంటి దాన్నే కదండి. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క సులువుని నేర్చుకుంటారు కదా, ఎవరు ఏ సులువుగా పెంచుతున్నారో మొక్కల్ని అది తెలుసుకుని మన కుటుంబ సభ్యులందరికీ చెప్దాం. అలానే వారికి తెలిసినవి మనం తెలుసుకుందాం, మనకు తెలిసినవి వారికి చెప్దాం. మీలో ఎవరైనా మీకు ఒక టెర్రస్ కానీ పెరటి తోట కానీ ఉంటే నన్ను ఆహ్వానించండి, నేను వస్తాను. అయితే నేను తెచ్చిన విత్తనాలు అవి కొన్ని ఇచ్చానండి. అలానే ఇక నుంచి నేను ప్రతి విత్తనం మా బుజ్జి తోటలోది నేను జాగ్రత్త చేసి గ్రూపుకి పంపించడానికి ప్రయత్నిస్తానండి. మాకు కొన్ని కూరగాయల విత్తనాలు అయితే కోతులు ఉంచవండి, కడతానా కోతొచ్చి కోసుకెళ్ళిపోతుంది. అందుకే నేను అవి విత్తనాలకి నేను తీసుకోను.
నేను చాలా వరకు నా దగ్గర 3 రంగులు కాశ్మీరోస్ ఉన్నాయండి. అలా నేను కలెక్ట్ చేసుకున్నాను. ఇలాంటివి ఏమన్నా ఉంటే నేను జాగ్రత్త చేసి మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో ఎలా ఉందో చిన్న అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. ఇప్పటికే మీరు గ్రూప్లో ఎవరన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవ్వానండి. లాస్ట్ వరకు ఉందామని అనుకున్నాను, చాలా గిల్టీగా ఫీల్ అవ్వానండి నేను. ఎందుకో ఆనందం ఒక పక్క, భయం ఒక పక్క, ఇలా భయపడుతూ నేను అక్కడ మీటింగ్లో లాస్ట్ వరకు అయితే ఉండలేదండి. మగవారితో వస్తే అడావుడే కదండి, తీసుకుని వచ్చేసారు. నేను అందరితోటి మాట్లాడాలని ఉంది. మీలో ఎవరైనా సరేనండి, నాకు గ్రూప్లో పెట్టినా పర్వాలేదు, నేను ఈ వీడియో గ్రూప్లో పెడతాను, లేదా నాకు కామెంట్లో పెట్టినా పర్వాలేదు. నేను నా ఫోన్ నెంబర్ గ్రూప్లో ఉంటుంది కదండి, నేను ఇస్తాను. ఇలా మనం ఒకరికొకరం విత్తనాలు పెంచుకుని మనం మొక్కల్ని పెంచుకుందాం. ఉన్న చోట్లోనేనండి. మా డాబా అయితే చాలా చిన్నది అయినా సరే ఈరోజు మా ఇంటికి సరిపడగా నేను మొక్కలనైతే పెంచుకున్నాను. ఇదేనండి నేను చెప్పవలసింది. ఇక మనం మీటింగ్లో ఏం జరిగిందో చూసేద్దామా? అయితే నేను ఆలస్యం చేశాను అంటే అండి, వాయిస్ అక్కడ పెడదామని నేను మైక్లో అయితే ఇచ్చానండి. కానీ ఆ జనంలో నాకు కుదరలేదు, మాట్లాడటం కుదరలేదు. తర్వాత వాయిస్ ఇవ్వాలని ఈ వీడియో ఇప్పటి వరకు ఆపానండి. నేను ఈ వీడియో మంగళవారం పోస్ట్ చేస్తానండి. గ్రూప్లో మాట్లాడలేదని ఎవరు ఏమీ అనుకోకండి, మీరు అందరూ నన్ను మన్నించాలి. నేను అక్కడ మాట్లాడకపోవటానికి కారణం అండి, నాకు టెన్షన్ అండి, అదో రకమైన టెన్షన్ వచ్చింది. మరోసారి మీటింగ్లో అందరం మాట్లాడుకుందాము. మీరందరూ కూడా నన్ను మన్నించండి. నేను
ఇదిగోనండి రాజమహేంద్రవరం సిటిజి గ్రూపు మీటింగు మాకు రాజమహేంద్రవరం విద్యుత్ కాలనీలో దగ్గరలో పెట్టారండి. ఇది హైవేకి ఆనుకునే ఉంది. మేము వెళ్ళే సమయం 11 అయ్యిందండి. నేను చెప్పాను కదా వేరే మీటింగ్కి వెళ్ళానని. ఈ సమయంలో ఇలా ఉందండి పచ్చని వాతావరణం, ఎంత బాగుందో కదా. ఇక్కడ ఈ అమ్మగారిని చూడండి ఏం చేస్తుందో, చక్కగా అరటి పళ్ళు తింటుందండి. ఇక్కడ ఒక తండ్రి కొడుకులు అనుకుంటానండి, వీటికి చక్కగా ఫుడ్ తెచ్చి పెడుతున్నారు. ఎంత హ్యాపీయే కదండి. పాపం వీటికి ఆకలితో అలమటిస్తూ ఉన్న సమయంలో ఎవరైనా ఫుడ్ పెడితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాయండి. చూడండి, ఈ అమ్మగారు 4 పళ్ళు దగ్గర పెట్టుకొని తింటుంది. నేను ఎలా వీడియో తీస్తున్నానని ఈ అబ్బాయి అయితే మీరు పెట్టండి అని నాకు ఒక 3 అరటి పళ్ళు తెచ్చి ఇచ్చారండి. చాలా సంతోషం కదా. హాయ్ చెప్పమంటుంటే సిగ్గుపడుతున్నాడు అబ్బాయి. చూసారా, ఎంతో కొంత అండి, మనం మన వరకు ఏదో డబ్బులు ఖర్చు పెట్టి ఏవో చెయ్యాలని అనుకోకండి. ఎంత హ్యాపీనెస్ అవన్నీ కూడా తిని అమ్మయ్య అనుకుంటాయి. అవంతా కూడా మనకి ఆశీస్సులేనండి. నేను ఎంత దగ్గరగా కోతిని చూసారా, అరటి పండు చేతికి అందుకుందండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. నాకు చాలా భయం అయినా సరే దీనికి నేను అరటిపండు అయితే అందించాను. చాలా చాలా సంతోషంగా అనిపించింది, హ్యాపీ అనిపించిందండి. ఇక మనం మీటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. హాయ్ అండి అందరికీ. ఎన్ని మొక్కలు ఉన్నాయో చూసారా? ఎవరికి తగ్గట్టు వారు ఉన్నంతలోనే ఇలా మొక్కలు తెచ్చి పంచుకునే విధానం నాకైతే చాలా హ్యాపీ అండి. మా సిటిజి గ్రూపు ఎడ్మిన్ గారు శేషకుమారి గారు మాట్లాడుతున్నారు, విందామా?
అందరినీ అడుగుతున్నాను, నా పరిచయం మీకు కూడా చేసుకోవాలి కదా. మాది ఇక్కడేనండి, పక్కనే వర్మ కాలనీ పక్కనే విద్యుత్ కాలనీ అని ఉంటుంది. మా ఇల్లు కట్టి ఇంచుమించు 20 ఇయర్స్ అబవ్ అయినా మేము ఇంట్లో ఉండడం స్టార్ట్ చేసి 5 ఇయర్సే. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అయిందండి. మా ఇంట్లో బయట ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్, మొత్తం 5 విభాగాల కింద నేను గార్డెన్ పెంచుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అంతా అయిపోయాక చూస్తానంటే నేను తీసుకెళ్తానండి. నెక్స్ట్ మొదలు పెడతానండి ఒక 1 by 1.
Hello నమస్తే అండి, నా పేరు వేణుగోపాల్. నేను ఆవా రోడ్డు వాంబే కాలనీలో ఉంటాను, రాజమండ్రి ఉంటున్నాను. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి గార్డెనింగ్ చేస్తాను. నేను ఆ వేణుగోపాల్ కాదండి, వేణుగోపాల్ 2.
చిన్నపిల్లలు, ఒక ఇద్దరు పిల్లలు. మాధవి గారు, మా బుజ్జి తోట మాధవి గారు.
మీటింగ్కి నేను ఆలస్యంగా వెళ్ళానండి. అయినా సరే నాకు మూడో బహుమతి వచ్చింది. నాకు చాలా హ్యాపీ. ప్రసాద్ గారు అంటున్నారు, మాధవి గారు అంటే ఎవరికీ తెలియదండి, మిమ్మల్ని మా బుజ్జి తోట మాధవి గారు అంటేనే తెలుస్తుంది అని చెప్తున్నారండి. ఈ పెద్ద ఆయన ఉన్నారు కదండి, అమ్మ నీ వీడియోలు చాలా బాగుంటాయి, అందరికీ సులువుగా ఉంటుంది అని చెప్తుంటే చాలా హ్యాపీ అండి. వీరందరూ నా దగ్గరికి వచ్చి హాయ్ చెప్తున్నారు, బాగున్నారా అంటున్నారు. కానీ ఎవరు ఎవరో నాకు తెలియదండి, ఎవరి పేర్లు తెలియదు నాకు. ప్రసాద్ గారు, తర్వాత శేషకుమారి గారు వీడియోలు చూస్తుంటాను కాబట్టి వారిద్దరూ తెలుసు. భవానీ గారు మా ఇంటికి వచ్చారు, వారు తెలుసు. మీరందరూ కూడా నన్ను ఇంత చక్కగా ఆదరిస్తున్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇక్కడే సంక్రాంతి, ఇక్కడే ఉగాది, ఇక్కడే నాకు అన్ని పండుగలు కనిపిస్తున్నాయండి. చాలా సంతోషంగా ఉంది. మీరందరూ నన్ను ఎంత బాగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. నేను ఇలా పంచటం అన్నా, ఇలా మాట్లాడటం అన్నా నాకు చాలా హ్యాపీ అండి. అందరికీ హాయ్ చెప్తున్నారు.
ఇక్కడైతే అందరికీ మొక్కలు పంచే అడావుల్లో ఉన్నారండి. చక్కగా ఎవరికి ఏం కావాలో తెచ్చేవారు తెస్తున్నారు, ఇచ్చేవారికి ఇస్తున్నారు. ఈవిడి టీచర్ గారటండి. నా వీడియో చూస్తే టెన్షన్ పోతుందట, మీ ఫ్యాన్ అండి అంటున్నారు. అలానే ఇదిగోనండి వరలక్ష్మి గారు ఇంకా ఉన్నారండి. అందరూ కూడా నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. మొక్కలు పంచే అడావుల్లో ఉన్నారండి. ఇదేనండి ఇవాళ వీడియో. సిటిజి గ్రూపు చాలా హ్యాపీగా జరిగింది మీటింగు. నేను ఇదే ఫస్ట్ టైం రావటం కొంచెం కంగారు అనిపించిందండి. ఇలాంటి పొరపాటు చేయకుండా తొందరగా వెళ్ళటానికి ప్రయత్నిస్తాను. మేము ఎక్కడికి వెళ్ళినా ఈ మొక్కల మధ్య నుంచే వెళ్ళాలండి. అందుకేనేమో మొక్కల బంధం మాకు ఇలా ఉంటుంది. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. కొత్తగా చూసేవారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మనకున్న విత్తనాలు మొక్కలు నలుగురికి పంచటానికి ప్రయత్నిద్దాం. 10 మంది మొక్కలు పెంచుకోవటానికి మన వంతు సహాయం చేద్దాం. భూమికి ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళం అవుతాం. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.